Welcome to Rajaneethi. Vijayawada సమీపంలో మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ అని ఒకటి ఉంది. ఈ మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత ఈ ఇండస్ట్రియల్ పార్క్ని డెవలప్ చేశారు. ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి చాలామంది హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర పారిశ్రామికవేత్తలు వీళ్ళంతా కూడా చాలా ఆసక్తిగా ముందుకు వచ్చారు. ఆ రోజున దాదాపు మూడు వందల మందికి పైగా పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చారు. వాళ్ళ ప్లాట్లు అలకేట్ కూడా చేశారు. వాళ్ళు నిర్మాణ పనులు మొదలుపెట్టారు. రోడ్లు, నీరు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాల కల్పన కూడా ఏర్పాటు చేయడం మొదలుపెట్టారు. అయితే ఈలోపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఆయన ఇండస్ట్రియల్ పార్క్ని పడుకోబెట్టారు. ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి హయాంలో బాధితులుగా మారారు. మూడు వందలకు పైగా యూనిట్లు నిర్మాణ దశల్లో ఉన్నాయి. కొన్ని కొన్ని నిర్మాణం అయినాయి, కొన్ని నిర్మాణం జరుపుకుంటూ ఉన్నాయి. ఆ టైంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో వీళ్ళంతా ఇబ్బంది పడ్డారు. వీళ్ళు రాష్ట్ర అభివృద్ధి మీద ఇంట్రెస్ట్ కొద్దీ ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టారు. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లోకల్ వాళ్ళు ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక వీళ్ళకి సహాయ నిరాకరణ చేశాడు. మౌలిక సదుపాయాల కల్పనలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. కరెంటు, రోడ్లు, నీరు వంటి సదుపాయాల కల్పనలో పూర్తిగా సహాయ నిరాకరణ చేశాడు. దాని మూలంగా బాగా ఇబ్బంది పడ్డారు. కొంతమంది వదిలేసి ఆపేసుకున్నారు నిర్మాణాలు. అనుకున్న సమయానికి కొంతమంది పూర్తి చేయలేకపోయారు కూడా. కొంతమంది పూర్తి చేసుకున్నారు, కొంతమంది ఆపేసుకున్నారు. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు పడిన కష్టాలు అందరికీ తెలుసు. మీడియాలో కూడా అనేక సార్లు కథనాలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు, ఏపీఐఐసి అధికారులకి అందరికంటే బాగా తెలుసు. అయితే ఇప్పుడు భూములు కేటాయించిన తర్వాత, మీకు ప్లాట్లు అలకేట్ చేసిన తర్వాత నిర్ణీత సమయంలోపు మీరు యూనిట్లు పూర్తి చేయలేదు అని ఈ ఏపీఐఐసి అధికారులు పూర్తి చేయని వాళ్ళ మీద జరిమానాలు విధిస్తున్నారు. మొత్తం మూడు వందల నలభై మందికి ఈ ఇండస్ట్రియల్ పార్క్లో భూములు కేటాయిస్తే, వైసీపీ వచ్చినప్పుడు వీళ్ళకి కేటాయించిన భూముల ధరలు పెంచారు. అలాగే మీరు పరిశ్రమలు పెట్టలేదని కొంతమందిని కొంతమందికి జరిపిన కేటాయింపులు రద్దు చేశారు. సరే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం మూడు వందల నలభై పరిశ్రమలకు మళ్ళీ అవకాశం ఇచ్చింది. వాళ్ళందరికీ కూడా మళ్ళీ నిర్మాణం చేసుకోమని చెప్పారు. రద్దు చేసిన కేటాయింపులు పునరుద్ధరించారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఏపీఐఐసి అధికారులు నిర్ణీత సమయంలోపు మీరు నిర్మాణాలు పూర్తి చేయలేదు కాబట్టి మీకు జరిమానాలు విధిస్తున్నామని జరిమానాలు విధిస్తున్నారు. నోటీసులు ఇచ్చారు. మొత్తం మూడు వందల నలభైలో నూట తొంభై ఎనిమిది సంస్థలకు నోటీసులు ఇచ్చారు. అంటే సగానికి పైగా సంస్థలకు నోటీసులు ఇచ్చారు. ఒక సంస్థ వాళ్ళు ఐదు యూనిట్లకు గాను మూడు యూనిట్లు కంప్లీట్ చేసి మిగతా రెండు యూనిట్లు నిర్మాణం జరుపుతూ ఉంటే ఆ సంస్థకి యాభై లక్షలు జరిమానా విధించారంట. ఇట్లా జరిమానాలు విధించుకుంటూ పోతే అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. అసలే వాళ్ళు ఏదో కుంటుతూ దేకుతూ నడుస్తూ ఉన్నారు జగన్ వాళ్ళు ఇబ్బందులు పడి. ఇప్పుడు వీళ్ళు వచ్చి జరిమానాలు విధిస్తే ఏంటది, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చి జరిమానాలు వేస్తారు, ఇదేంటని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు పెట్టుబడుల కోసం దేశాల పట్టుకు తిరుగుతున్నారు, ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, అందరినీ బతిమాలుతున్నారు, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి పెద్ద పెద్ద సంస్థలకు రాయితీలు కూడా ఇస్తున్నారు. విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో, రాయలసీమలో వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. కానీ ఇక్కడ విజయవాడలో రాజధాని పక్కనే పెట్టుబడులు పెట్టిన స్థానిక పారిశ్రామికవేత్తలు, తెలుగు పారిశ్రామికవేత్తలకు అధికారులు చుక్కలు చూపిస్తున్నారు. యాక్చువల్గా సహకరించాలి వీళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారో ఇంట్రెస్ట్ కొద్దీ వచ్చారో పెట్టుబడులు పెట్టారని. కానీ సహకరించకపోగా వీళ్ళు చుక్కలు చూపిస్తున్నారు. ఈ అధికారులను అదుపు చేయటం, లేకపోతే మాకు పెద్ద పెట్టుబడిదారులే ముద్దు, లోకల్ పారిశ్రామికవేత్తలతో మాకు పని లేదని ఒక ప్రకటన చేయటం, ఏదో ఒకటి చేస్తే ఈ కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకున్న స్థానిక ఎంటర్ప్రెన్యూర్స్ అందరికి కూడా ఒక క్లారిటీ వస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.